Hi everyone, this is Neeraja talks. Welcome back to our channel. ఈరోజు ప్రేమ ఎంత మధురం సీరియల్ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. స్మార్ట్ రిక్వెస్ట్ అండి, మా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అలాగే స్టోరీ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు కథ ఏంటని అర్థమవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. గౌరీ వాళ్ళ బాబాయ్ ఇంటికి వస్తాడు. అక్కడ శంకర్ ఉండటం చూసి, మొత్తానికి ఫస్ట్ ఈవెంట్ చేసిన దిగ్విజయంగా పూర్తి చేశారు బాబు, మీరిద్దరు కలిసి ఏ పని చేసినా సక్సెస్ అవుతుందో నాకు తెలుసు బాబు అంటాడు బాబాయ్. అప్పుడు శంకర్, మీరు నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నారంటే దాన్ని నేను పాడు చేసుకోలేను అంటాడు. అంకుల్, నేను మీకు క్షమాపణ చెప్పాలి అని అనగానే ఎందుకు బాబు అంటాడు శంకర్. అది నేను ఒక తప్పు చేశాను అనగానే గౌరీకి గుబులు పుట్టేస్తుంది. శంకర్ గారు, ఇప్పుడు తప్పప్పుల గురించి ఎందుకు లేండి అని అంటుంది. శంకర్, చెప్పుకొనివ్వండి ప్లీజ్, చెప్పుకుంటే పాపం పోతుందంటారు అని అంటాడు. అప్పుడు అనుకోకుండా ఒక నిద్రమాత్ర వేసుకున్నాను, నిద్రమాత్రలో పొరపాటున మీ అమ్మాయి అనగానే గౌరీ స్కూటీ పాడు చేశారు, రాత్రి అయినా నిద్రమత్తులో స్కూటీ మీద పడ్డారు, స్కూటీ ఏమో డ్యామేజ్ అయిపోయింది, అదే మీతో చెప్పాలని చూస్తున్నాడు అంటుంది గౌరీ. అప్పుడు స్కూటీ ఏముంది బాబు, రిపేర్ చేస్తే బాగా అయిపోతుంది అంటాడు. నాకు మా గౌరీకి మధ్య ఒక విషయం జరుగుతుంది బాబు, అది నువ్వే పరిష్కరించాలి అంటాడు బాబాయ్. అప్పుడు శంకర్, విషయం ఏంటో చెప్పండి మామయ్య గారు, పెద్దరాయుడు రేంజ్లో నేను తీర్పిచ్చేస్తాను అని అంటాడు. అప్పుడు గౌరీ, మా ఫ్యామిలీ విషయాలు మీకెందుకు, వదిలేయండి, మేమే చూసుకుంటాం అని అంటుంది. ఫ్యామిలీ ఎవరిదనేది ముఖ్యం కాదు, విషయం ఏంటనేది ముఖ్యం అంటాడు శంకర్. అప్పుడు బాబు, మీరు తీరిగ్గా గొడవపడదు కానీ ముందు నా విషయం చెప్పనీయండి అంటాడు బాబాయ్. శంకర్ పెదిరాయుడు సినిమాలో మోహన్ బాబు లాగా చైరు వేసుకొని హుందాగా విషయం చెప్పమంటాడు. బాబు, మా గౌరికి పెళ్లి సంబంధం చూశాను, ఏ వయసులో జరగాల్సిన పెళ్ళి ఆ వయసులో జరగాలి కదా అని అంటాడు. అప్పుడు శంకర్, ఈవిడక్క, ఈవిడకి వయసు అయిపోయింది కదా అని అంటాడు. వెంటనే గౌరీ, ఏంటి నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను అని అంటుంది. శంకర్, యంగేజ్కి దూరంగా ఓల్డేజ్కి దగ్గరగా కనిపిస్తున్నారు, లేకపోతే ఏంటండి చెల్లెళ్ళు ఉద్యోగాలు అంటుంటే ఎవరైనా ఇలానే అంటారు అని అంటాడు శంకర్. అప్పుడు గౌరీ, మీరు మాత్రం తమ్ముళ్ళు ఉద్యోగాలు అంటూ అన్నారా అంటే మొగలు మాత్రమే బాధ్యతలు మోయొచ్చు, ఆడపిల్లలు మాత్రం వంటింట్లో పడి ఉండాలా అంటుంది గౌరీ. అప్పుడు శంకర్, హలో మేడం, ఇంట్లో ఉండే ఆడవాళ్ళంటే మీకు చులకనేమో, నాకు చాలా రెస్పెక్ట్, వాళ్ళ ఇంట్లో వాళ్ళకి బ్యాక్ బోన్లా ఉంటూ అన్నిట్లలో మోరల్ సపోర్ట్ ఇచ్చి ఎంకరేజ్ చేసి ఫ్యామిలీని నిలబెట్టడంలో కూడా గ్రేట్ జాబ్ అండి. Business man, politician, doctor, teacher, engineer వీళ్ళందరూ సక్సెస్ వెనుక ఎవరో ఒకరు ఉన్నారండి, అదే అక్కో, చెల్లు, భార్య, అమ్మో ఎవరో ఒకరు స్ట్రాంగ్గా ఉన్నారండి అని ఆడవాళ్ళ గురించి వాళ్ళ గొప్పతనం గురించి చాలా గొప్పగా చెప్తాడు మన శంకర్. బాబాయ్, పెళ్లి గురించి వదిలేయండి, ఒక అమాయకుడు బతికిపోతాడు అంటూ గౌరీని పెళ్లి చూపులకు ఒప్పుకునేలా చేస్తాడు శంకర్. అప్పుడు గౌరీ, బాబాయ్ ఆ అబ్బాయి వాళ్ళని పెళ్లి చూపులకు రమ్మని చెప్పండి అంటుంది గౌరీ. Thanks అబ్బాయి, నువ్వు రావడం వల్లే మా అమ్మాయి సరేనంది అంటాడు బాబాయ్. తర్వాత తను వెళ్తానంటే గౌరీ టిఫిన్ చేసి వెళ్ళమంటుంది. శంకర్, తినకపోతే మీ అమ్మాయి ఫీల్ అవుతుందండి, పదండి అంటాడు శంకర్.
హలో, నిన్ను కాదండి, బాబాయ్ని మాత్రం పిలిచాను అంటుంది గౌరీ. శంకర్ నన్ను కాదనే కదా మామయ్య గారు, మీరు టిఫిన్ చేసి రండి, నేను ఇక్కడ కూర్చుంటాను అంటాడు. బాబాయ్ ఉప్మా తింటుంటే శంకర్ గారికి నోట్లో నీరు ఊరుతూ ఉంటాయి. అప్పుడు బాబాయ్ శంకర్ వచ్చి టిఫిన్ చేయండి అంటే, మామయ్య గారు మీరు మీ అమ్మాయి గారితో బలవంతంగా తినమని చెప్పించినా సరే నేను తినను అంటూ బెట్టికేస్తాడు. అమ్మ గౌరీ పిలువమ్మ అనగానే గౌరీ శంకర్ని పిలుస్తుంది. శంకర్ రెప్పపాటున వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటాడు.
శంకర్ వేడివేడిగా తినాలి ఉప్మా. గౌరీ గారు జీడిపప్పు వేయలేదే, ఇంత పిసినారితనం ఎందుకు? గుప్పెడు జీడిపప్పు నేతిలో వేయించి వేస్తే ఆ ఉప్మా టేస్టే వేరేలా ఉంటుంది అంటాడు శంకర్. గౌరీ హలో, జీడిపప్పు కాస్ట్ ఎంతో మీకు తెలుసా అని అనగానే, తినే నాలుకకి కాస్ట్ గురించి ఎందుకు తెలుస్తుందండి అంటాడు శంకర్. మరోవైపు రాకేష్ జెండే ఇంటికి వస్తాడు. జెండే కనిపించకపోయేసరికి అక్కడున్న పని మనిషితో జెండే గురించి అడిగి తెలుసుకుంటాడు. జెండే గారు బయటికి వెళ్ళారు అని చెప్తుంది ఆ పని మనిషి. తర్వాత అబ్బాయి పైన ఉన్నాడు అని చెప్తుంది. టీ కాఫీలు ఇస్తానన్న వద్దని చెప్పి పైన ఉన్న అబ్బాయి రూమ్లోకి వెళ్లకుండా అక్కి రూమ్లోకి వెళ్తాడు రాకేష్. అక్కి స్నానం చేస్తుంటుంది. అక్కడే ఉన్న అక్కి ఫోటోను చూస్తూ మురిసిపోతూ ఉంటాడు రాకేష్. తర్వాత అబ్బాయి కిందికి వస్తాడు. పని మనిషి టిఫిన్ చేయండి బాబు అంటే అక్కి వచ్చాక టిఫిన్ చేస్తాం, అలాగే నా ఫ్రెండ్ రాకేష్ కూడా వస్తాడు, అందరం కలిసి టిఫిన్ చేస్తాం అని అంటాడు. అదేంటి బాబు రాకేష్ వచ్చాడు, అబ్బాయి బాబు పైనే ఉన్నాడు అంటే పైకి వచ్చాడు బాబు అని చెప్తున్నది పని మనిషి. అదేంటి అంటూ తనకైతే ఒక డౌట్ వస్తుంది. రాకేష్ నా రూమ్లోకి రాకుండా ఎక్కడికి వెళ్ళాడు అంటూ అబ్బాయి పైకైతే వెళ్తుంటాడు. మరి మా వీడియోస్ మీకు ఎలా అనిపించాయో ప్లీజ్ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.